హలో సార్ అండి తేజ అని మక్క వాళ్ళ అబ్బాయి సార్ రీసెంట్ గా టెన్త్ అయిపోయిందని విన్నాను సార్ అవునండి పర్సెంటేజ్ ఎంత వచ్చింది సార్ సిక్స్టీ పర్సెంటేజ్ మేడం ఓ సిక్స్టీ పర్సెంట్ అంటే మంచి మెరిట్ స్టూడెంట్ మేడం అవును సార్ చదివినట్టే సార్ మాది చైతన్యన కాలేజ్ సార్ ఇలా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వచ్చిన మా దగ్గర జాయిన్ చేస్తే చేపని రుద్దినట్టు రుద్ది ఎయిటీ నైన్టీ పర్సెంట్ తీసుకొస్తాం సార్ ఏది ఒకసారి వాళ్ళ పేరెంట్స్ పిలవండి అప్లికేషన్ ఫిల్అప్ చేద్దాం ఏంటి సార్ ఆలోచిస్తున్నారు పిల్లల భవిష్యత్తు చదువులోనే ఉంది సార్ పిల్లలకు మనం ఏదైనా ఉందంటే అది చదివే కదా సార్ అడ్మిషన్ తర్వాత రాపిద్దాం గానీ మీ అందరూ హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ ఏనా ఎంత మాట అన్నారు సార్ మేడం గారు ఎంబీఏ నైన్టీ ఎయిట్ పర్సెంట్ ఈ మేడం గారు ఎన్సీఏ నైంటీ టూ పర్సెంట్ నేను బీటెక్ సార్ నైన్టీ ఎయిట్ పర్సెంట్ అయితే మీ అందరూ హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ అనమాట అవును సార్ మీరెక్కడ చదువుకున్నారు సార్ మరేమో అప్పట్లో ప్రైవేట్ స్కూల్స్ లేవు కదా సార్ గవర్నమెంట్ స్కూల్నే చదువుకున్నాం అంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళందరూ హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ అనమాట మరెందుకు సార్ గవర్నమెంట్ స్కూల్ ప్రమోట్ చేయరు గవర్నమెంట్ స్కూల్స్ ఎక్కడ ఉంటాయో తెలుసు కదా సార్ ఊరికి చివరిన ఐదు పది ఎకరాల్లో కడతారు అంత చివరిన ఎందుకుంటాయో తెలుసు కదా ఊరికి చివరిన మొక్కలుంటాయి ఆక్సిజన్ లెవెల్స్ బాగుంటాయి పీస్ఫుల్ గా చదువుకుంటారు మెంటల్ గా స్ట్రాంగ్ ఉంటారు గ్రౌండ్ లో ఆడుకోవడం వల్ల ఫిట్నెస్ ఉంటుంది బాడీ స్ట్రాంగ్ మెంటల్ గా ఫిజికల్ గా పిల్లలు స్ట్రాంగ్ గా ఉంటారు సార్ అదే మన ప్రైవేట్ స్కూల్స్ ఎక్కడ ఉంటాయి ఇదే బిల్డింగ్ ఏమంటే బిల్డింగ్ అద్దె తీసుకుంటాం బోర్డు తగిలిస్తాం చిన్న చిన్న రూములు ఏసీలు పెడతాం తల్లిదండ్రులకి ఇంత లోతు బిల్లు పెడతాం పిల్లల్ని దించడానికి తల్లిదండ్రులు ఏమో వస్తారు ట్రాఫిక్ జామ్ రోడ్లు బ్లాక్ ఈ ఆటోలో వెళ్లే ఉండే పిల్లలు ఉంటారు చూసారు ఈ పిల్లలను చూసినప్పుడు మా కారు లేదే అని ఫీల్ అవుతా ఉంటారు ఇంకా మీ సెక్యూరిటీ గార్డు ఉంటారు చూసారా రోడ్డు మీదకి ఏ పిల్లోడు పరిగెత్తుకుంటా వస్తే ఏ లారీ గుర్దిద్దా అని అదొక భయం అవసరమా సార్ ఇదంతా పూర్వం గురుకులాలనేవి ఉండే సార్ పిల్లలే గురుగారి దగ్గరికి వెళ్లి విద్యను అభ్యసించేవాళ్ళు ఆ ట్రెండ్ పోయింది ఆ తర్వాత స్కూల్స్ వచ్చాయి పిల్లలు టీచర్లు ఒకే చోటకు వచ్చి చదువు చెప్తున్నారు చెప్పించుకుంటున్నారు ఇప్పుడు ఆ ట్రెండ్ కూడా పోయినట్టుంది టీచర్లే పిల్లల ఇంటి దగ్గరకు వచ్చి అయ్యా మీకు చదువు చెప్తామని అని అడుగు అడుక్కుంటున్నారు విద్యా వ్యవస్థని బిజినెస్ చేసే సార్ ఏంటి వంద మంది పిల్లల్ని జాయిన్ చేస్తే కారా యాభై మందిని జాయిన్ చేస్తే స్కూటీ పది మందిని జాయిన్ చేస్తే కలర్ టీవీ ఆఫర్లు పెట్టి అట్రాక్ట్ చేయడానికి ఇది బజాజ్ ఫైనాన్స్ అనుకుంటున్నారా సార్ పిల్లల భవిష్యత్తు సార్ ప్రైవేట్ స్కూల్ వల్ల ఇళ్ల దగ్గరకు వచ్చి అడ్మిషన్ రాపిస్తే ఇక గవర్నమెంట్ స్కూల్స్ వచ్చేది ఎవరు సార్ పథకాలు పెట్టి అట్రాక్ట్ చేయాల్సి వస్తుంది సార్ అమ్మఒడి తల్లికి వందనో అని పదిహేను వేల రూపాయలు ఇస్తే గానీ ఎవరు రావట్లే స్కూల్స్ కి ప్రైవేట్ స్కూల్స్ వద్దనో టీచర్లు తప్పనో నేను అనట్లేదు సార్ ఇలా రోడ్లెక్కి మరీ ఎడ్యుకేషన్ ఇవ్వడం కరెక్ట్ కాదు అంటున్నా దేవుడు అనేవాడు గుళ్ళో ఉండాలి గురువు అనేవాడు బళ్ళో ఉండాలి దయచేసి బళ్ళోకి వెళ్ళిపోండి సార్ ప్లీజ్